రేపే గురు పౌర్ణమి. తులారాశి వారికి జరగబోయే నాలుగు అతిపెద్ద మార్పులు చూస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి జీవితంలో కొన్ని అతిపెద్ద సమస్యల నుండి అయితే మీరు బయటపడబోతున్నారు. అలానే మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ మార్పుల వల్ల తులారాశి వారికి అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. అలానే తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా అనుకున్న పనులన్నీ కూడా వేగంగా పూర్తి చేస్తూ ముందుకు వెళ్తారు. తులారాశి వారికి ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి కొన్ని ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ఈ మాసంలో నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఈ మాసం అంతా కూడా చురుగ్గా ఉంటూ ఆనందంగా ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా వరకు అనుకూలంగానే సాగుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కేవలం మీ సొంత ఆలోచనలపైన ఆధారపడటం మంచిది. ఇతర వ్యక్తుల ఆలోచనల మీద ఆధారపడినట్లయితే మీకు కొంచెం దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా కొంతమంది వ్యక్తులు కావాలనే మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక మీకు తప్పుడు సలహాలు ఇవ్వడం, అత్యాశ చూపించి ఇన్వెస్ట్మెంట్లు చేయించడం ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వ్యాపార పరంగా నిర్ణయాల విషయంలో జీవిత భాగస్వామిని లేదా తల్లిదండ్రులను సంప్రదించుకోవడం లేదా నిపుణులను సంప్రదించుకోవడం తప్ప బయట వ్యక్తులు కానీ స్నేహితుల సంప్రదింపులు కానీ అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైంది. వీరు పుట్టుకతోనే అదృష్టవంతులు. ఏదైనా ఒక దాన్ని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం అనేది మనకి తులారాశి వారిలో కనిపిస్తుంది. తులారాశి వారు ఎప్పుడూ కూడా మనకి చురుగ్గా దర్శనమిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా బయట మాత్రం అస్సలు చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఇతరుల కష్టాలు వినడానికి కానీ వారికి సహాయం చేయడానికి కానీ ఈ రాశి వారికి పెద్ద మనసు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. పరిశ్రమలో పని విషయంలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు మీరు వేసినటువంటి అంచనాలు కొన్ని తారుమారయ్యే అవకాశం కనిపిస్తుంది.
అవతల పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడం వల్ల మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయని మీరు భావిస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో మీ పరిశ్రమకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి టైఅప్ల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగరీత్యా మాత్రం తులారాశి వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి అనేది అధికంగా ఉంది. అలానే ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా తోటి ఉద్యోగస్తులతో మంచి సంబంధాలు ఉంటాయి. పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందడం జరుగుతుంది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చేసేటువంటి ఉద్యోగరీత్యా ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ మాసంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. తులారాశికి సంబంధించిన విద్యార్థులకు ఆరోగ్యం సహకరించకపోవడం, అలానే భయం అనేది ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని నిరుత్సాహపరిచే వాళ్ళు మీ చుట్టూ ఎక్కువగా ఉంటారు. ఈ సమయంలో మీరు రాసేటువంటి పరీక్షలు కానీ, తీసుకునేటువంటి కోర్సులు కానీ, లేదా ఏదైనా సబ్జెక్ట్ విషయంలో కానీ పలానా దానిని నేను పూర్తి చేయగలనా లేదా, పలానా పరీక్షలో నేను ఉత్తీర్ణత సాధించగలనా లేదా అనే అనుమానం మీలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మీరు నమ్ముకోలేకపోతూ ఉంటారు. అలానే చుట్టూ ఉన్న కొన్ని పరిస్థితుల ప్రభావం కూడా మీ మీద ఎక్కువగా పడే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంత ముందుకు వెళ్దామనుకున్నప్పటికీ కూడా కొంతమంది తమ మాటలతో మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ మాసం అంతా కూడా మీరు ఓపికతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. రైతులకు మాత్రం అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు తీర్చేయడం జరుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నా లేదా మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యం తలపెట్టినా దాన్ని చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. మీ ముందు ఎంతో మంచిగా నటిస్తూ మీ గురించి వెనకాల చెడుగా ప్రచారం చేసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ సమయంలో ఎవరితోని కూడా మీ అభివృద్ధి గురించి ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. భార్యాభర్తల మధ్య మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించకపోవడం, అలానే ప్రతిదానికి చిరాకుగా మాట్లాడుకోవడం, ఇటువంటివన్నీ కూడా కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించిన వారు ఈ మాసంలో వీలైనంత వరకు కూడా మాట్లాడుకునేటప్పుడు చాలా ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. తొందరపూరిత వ్యాఖ్యలు చేసినట్లయితే ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయాల్లో అభివృద్ధి అనేది ఎక్కువగానే కనిపిస్తుంది.
రాజకీయ పరంగా మీరు చేసేటువంటి పనులకు మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజాదరణ పెరుగుతుంది. అలానే అనుచరుల బలం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వివాహ ప్రయత్నాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారి ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న సమస్యలే ఈ మాసంలో కొంచెం అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ముందుగానే మీరు జాగ్రత్త తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తులారాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం బాగా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా పేరు ప్రఖ్యాతులతో పాటు ధనలాభం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వస్తాయి. కొనుగోలు చేయాలనుకున్నటువంటి స్థిరాస్తుల విషయంలో తేలికపాటి ప్రయత్నాలతోనే కొనుగోలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో నూతన గృహ నిర్మాణానికి కానీ, మార్పులకు కానీ, లేదా కొనుగోలుకు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.